నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. ఏపీలో మద్యం అమ్మకాల్లో కొత్త రికార్డులు నమోదవుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత కొత్త మద్యం పాలసీ అమల్లోకి వచ్చింది. తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ మద్యం అందుబాటులోకి తీసుకువచ్చింది. ప్రస్తుతం బార్ల పాలసీపై వ్యాపారులు అంతగా ఆసక్తి చూపకపోయినా మద్యం ఆదాయం మాత్రం ఏ మాత్రం కూడా తగ్గలేదు. పైగా గతం కంటే పెరిగింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో తొలి ఐదు నెలల్లో పరిశీలిస్తే పది పాయింట్ రెండు తొమ్మిది శాతం అమ్మకాలు ఏపీలో పెరిగాయి. ఈ ఏడాదిలో ముప్పై వేల కోట్ల రూపాయల ఆదాయం కూడా ఆల్రెడీ ఎక్సైజ్ శాఖకి సమకూరిపోయింది. ప్రస్తుతం ఏపీలో ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి ఆగస్టు ఐదు వరకు గడిచిన ఐదు నెలల్లో అమ్మకాలపై ఎక్సైజ్ శాఖ అధ్యయనాన్ని వెల్లడించింది. ఇటీవల జరిగిన కలెక్టర్ల సదస్సులో దీనికి సంబంధించి అధికారులు ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. ఈ ఐదు నెలల కాలంలో పది పాయింట్ రెండు తొమ్మిది శాతం అమ్మకాలు పెరిగాయి. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో పదకొండు వేల ఎనిమిది వందల పన్నెండు కోట్ల రూపాయల ఆదాయం కూడా సమకూరింది. ఈ ఏడాది అంటే ఈ కాలంలో పదమూడు వేల ఇరవై ఎనిమిది రూపాయల విక్రయాలు కూడా జరిగాయి. అంటే పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే తెలంగాణలో మూడు పాయింట్ నాలుగు ఐదు శాతం, తమిళనాడులో ఐదు పాయింట్ మూడు శాతం, కర్ణాటకలో నాలుగు పాయింట్ రెండు ఏడు శాతం, కేరళలో ఆరు పాయింట్ ఏడు నాలుగు శాతం మాత్రమే అమ్మకాలు జరిగాయి. గతేడాది అక్టోబర్లో కొత్త మద్యం పాలసీ అమల్లోకి వచ్చిన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఆదాయాన్ని పరిశీలిస్తే ఐదు నెలల కాలంలో ఏపీకి పదకొండు పాయింట్ సున్నా ఐదు శాతం వృద్ధి కనిపించింది. తెలంగాణలో సున్నా పాయింట్ ఆరు ఐదు శాతం, తమిళనాడులో రెండు పాయింట్ ఐదు మూడు శాతం, కర్ణాటకలో పదమూడు పాయింట్ ఆరు నాలుగు శాతం, కేరళలో ఆరు పాయింట్ రెండు ఐదు శాతం మాత్రమే ఆదాయ వృద్ధి మాత్రం కనిపించింది. ఇక ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మొత్తంగా ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఆదాయం ఎక్సైజ్ శాఖకు చేకూరింది. ఈ ఏడాదిలో మొత్తంగా ముప్పై వేల కోట్ల రూపాయల పైనే ఎక్సైజ్ ఆదాయం దాటుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక జిల్లాల వారీగా పరిశీలిస్తే గడిచిన ఐదు నెలల్లో లిక్కర్లో టాప్గా కర్నూలు జిల్లా నిలిచింది. తెలంగాణతో సరిహద్దు పంచుకునే ప్రాంతం కాబట్టి ఆ జిల్లాలో ఎక్కువగా సేల్స్ జరిగాయి. ఇక ఇదే జిల్లాలకు సంబంధించి యాభై ఏడు శాతం గతంలో కంటే ఎక్కువగా సేల్స్ పెరిగాయి. సత్యసాయి జిల్లాలో యాభై మూడు శాతం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో యాభై రెండు శాతం, చిత్తూరు జిల్లాలో నలభై రెండు శాతం అమ్మకాలు పుంజుకున్నాయి. కానీ విజయనగరం, కృష్ణా, కడప, శ్రీకాకుళం జిల్లాల్లో అమ్మకాలు పెరగపోగా తగ్గాయి. ఇక గుంటూరు, నెల్లూరు జిల్లాల్లో మాత్రం మూడు శాతం మాత్రమే అమ్మకాలు పెరిగాయి. అయితే కొన్ని జిల్లాల్లో ఎంఆర్పీ రేట్లు ఉల్లంఘన కారణంగా అమ్మకాలు తగ్గుతున్నాయని నివేదికలో తేటతెల్లమైంది. ప్రస్తుత బార్ల పాలసీపైన మద్యం వ్యాపారులు ఆసక్తి చూపడం లేదు. దీంతో ఏఈఆర్టీ సడలింపుపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. త్వరలోనే నివేదికతో కొత్త ప్రణాళికను రూపొందించి మద్యం పాలసీకి సంబంధించి కొత్త బార్ల విధానాన్ని కూడా అమలు చేసే అవకాశం కనిపిస్తుంది. సో ఇది ఏపీలో ఉన్న మద్యం రిపోర్టు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.